మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం ఎత్తులు వేస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే టీడీపీకి అనుకూలమని పేరున్న మీడియాలో కానీ, టీడీపీకి అనుకూలమని పేరున్న పత్రికల్లో కానీ నిత్యం జగన్ అరెస్టు గురించి ఏదో ఒక వార్త అయితే ఉంటుంది. జగన్ ఇంటి మీద సిఐడి ఆఫీసర్లు నిఘా పెట్టారంటూ కూడా ప్రచారం అయితే నడుస్తుంది. ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా ఉంది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి కూడా తన పార్టీ నాయకుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ ఐదేళ్లు కష్టాలు ఉండవని నేను చెప్పను, కష్టాలు ఉంటాయి, అవన్నీ దాటుకొని నిలబడితేనే మళ్ళీ మనకు అధికారం వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. జగన్ తీరు చూస్తుంటే కేసులకు భయపడేలా అయితే ఆయన కనపడటం లేదు. నిజంగానే రాజకీయ నాయకులు కేసులకు భయపడి రాజకీయాలు చేస్తున్నారా అంటే కాదనే చెప్పాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు కేసులు పెట్టినా మహా అంటే రెండు నెలలు జైల్లో ఉంటాం, మళ్ళీ బెయిల్ మీద వస్తాం అన్నట్టుగానే ఉన్నారు. అంతెందుకు, జైలుకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, జైలుకు వెళ్ళిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఒకవేళ జైలుకు వెళ్ళినప్పటికీ వారికే సింపతి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా అదే జరిగింది. జైల్లో పెడితే ఆయన ఏం భయపడి రాజకీయాలు మానలేదు, జగన్ని విమర్శించడం మానలేదు. ఇప్పుడు జగన్ పరిస్థితి కూడా అంతే. కేసులు పెట్టినంత మాత్రాన, జైలుకి పంపినంత మాత్రాన మనకి ఇంకా అడ్డు ఉండదు అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వమే. కేవలం తమ ఈగోలు సాటిస్ఫై చేసుకోవడానికి ప్రతిపక్ష నాయకుల్ని జైలుకి పంపాలి, అంతేకాని దానివల్ల ఒరిగేదేమీ ఉండదు. ఇంకా జైలుకి వెళ్ళిన వారికే సింపతి వచ్చే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్ని జైలుకి పంపితే ఆ పార్టీ చిన్నాభిన్నం అవుతుంది, నాయకుడు లేని సేన చెదిరిపోతుంది అనుకుంటున్నట్టుగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపినప్పుడు ఆ పార్టీని నిలబెట్టడానికి లోకేష్ ఉన్నారు. ఇప్పుడు ysrcp party ని నిలబెట్టడానికి ఎవరు లేరు కాబట్టి జగన్ని జైల్లో వేస్తే పార్టీ కూలిపోతుంది అనుకుంటున్నట్టుగా ఉంది. కానీ ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ని వీడి జగన్తో వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ క్యాడర్ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని తెలియకపోయినా జగన్ వైపు నిలబడ్డారు. జగన్ జైలుకి వెళ్ళినప్పుడు కూడా బయటికి ఎప్పుడు వస్తారో అని ఎదురు చూశారే కానీ చెదిరిపోలేదు. అధికారంలోకి వచ్చాక పట్టించుకోకపోయినప్పటికీ ఇప్పటికీ జగన్తోనే ఉంటామంటున్నారు. మరి ఇంకోసారి జైల్లో వేసినంత మాత్రాన పార్టీ కూలిపోతుంది, మాకు అడ్డు ఉండదు అని అనుకోవడం అజ్ఞానమే అవుతుంది.